Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ప్రతిరోజు మనం వాడే క్యాలెండర్ మనందరికీ తెలుసు. మనం వాడుతున్నది రోమన్ క్యాలెండర్. బైబిల్ చదివేటప్పుడు దేవుని ప్రజలైన యూదులు పాటించే హీబ్రూ క్యాలెండర్ గురించి తెలుసుకోవటం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. ప్రస్తుతం మనం జులై నెలలో ఉన్నాం కదా, మరి హీబ్రూ క్యాలెండర్ ప్రకారం ఈ సమయం ఏ నెలను సూచిస్తుంది? ఆ నెలకున్న ప్రాముఖ్యత ఏంటి? బైబిల్కు యూదుల చరిత్రకు ఆ నెల ఎందుకంత ముఖ్యం? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. యూదుల హీబ్రూ క్యాలెండర్ ప్రకారం తమ్మూజు 4వ నెల. ఇది సాధారణంగా మన క్యాలెండర్లో జూన్ జులై నెలల్లో వస్తుంది. ఈ నెల యూదుల చరిత్రలో ఒక విషాదకరమైన నెలగా గుర్తుండిపోయింది. ఎందుకంటే ఈ నెలతోనే వారి పవిత్ర దేవాలయం నాశనం చేయడానికి దారితీసిన సంఘటనలు మొదలయ్యాయి. గ్రెగోరియన్ క్యాలెండర్లోని జూన్ నుండి జులై మధ్య రోజులు హీబ్రూ క్యాలెండర్లోని 4వ నెల అయిన తమ్మూజు నెలతో సమానంగా వస్తాయి. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ తమ్మూజు అనే పేరు అసలు హీబ్రూ పేరు కాదు. ఇది వారు బబులోను చెరలో ఉన్నప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నుండి, అలవాట్ల నుండి స్వీకరించిన పేరు. ప్రాచీన మెసొపొటేమియాలో తమ్మూజు అనేది ఒక అన్యదేవత పేరు. బైబిల్లో కూడా ఈ పేరు ప్రస్తావించబడింది. యెహెజ్కేలు గ్రంథము 8వ అధ్యాయము 14వ వచనంలో ప్రవక్త ఇలా అంటారు: యెహోవా మందిరపు ఉత్తర ద్వారము దగ్గర ఆయన నన్ను దింపగా అక్కడ స్త్రీలు కూర్చుండి తమ్మూజు దేవతను గూర్చి ఏడ్చుట చూచితిని. అంటే ఇశ్రాయేలీయులు దేవుని మందిరంలోనే ఒక అన్యదేవత కోసం ఏడ్చేంత భక్తిహీనులయ్యారని ప్రవక్త చూసిన దర్శనం ఇది. ఒక అన్యదేవత పేరుతో పిలువబడుతున్న ఈ నెల యూదుల చరిత్రలో ఒక చీకటి నెలగా, విషాదకరమైన నెలగా నిలిచిపోయింది. తమ్మూజు నెల యూదులకు అత్యంత దుఃఖకరమైన కాలం. ఈ నెలలో ముఖ్యంగా తమ్మూజు 17వ తేదీ ఒక విపత్తుల దినంగా పరిగణించబడుతుంది. దీనిని హీబ్రూలో శివ అసెర్ బెతమూజ్ అని అంటారు. యూదుల చరిత్రలో ఈ ఒక్కరోజే 5 ఘోరమైన సంఘటనలు జరిగాయని వారి గ్రంథాలు చెప్తున్నాయి. తమ్మూజు 17వ తేదీ అనగా మన 2005వ సంవత్సరం నాటి రోమన్ క్యాలెండర్ ప్రకారం జూలై 13వ తేదీ. ఈ నెలలో మొదలయ్యే దుఃఖ దినాలను 3 వారాలు, the 3 weeks అని పిలుస్తుంటారు. ఇవి తమ్మూజు 17న మొదలై అవు నెల 9వ తేదీన ముగుస్తాయి. ఈ 3 వారాలు యూదులకు చాలా విషాదకరమైనవి. ఆ ఘోరమైన 5 సంఘటనలు వరుసగా ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది పాత నిబంధనలు. యూదుల 3వ నెల అయిన శివాన్ నెల 6వ తేదీన అనగా జూన్ నెలలో మోషే దేవుని దగ్గర నుండి ధర్మశాస్త్రం పొందుకున్నాడు. మోషే సీనాయి పర్వతంపై 40 రోజులు 40 రాత్రులు గడిపాడు. అక్కడ దేవుడు అతనికి ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞలను మరియు శిలాఫలకాలను అందజేశాడు. మోషే సీనాయి కొండపై నుండి దిగి వచ్చిన 10 ఆజ్ఞల పలకలను తీసుకుని కిందకి వచ్చేసరికి ఇజ్రాయేలీలు బంగారు దూడను చేసి పూజించడం మొదలుపెట్టారు. వారి అవిధేయతకు కోపించి మోషే ఆ రాతి పలకలను నేలకేసి పగలగొట్టింది సరిగ్గా ఈ తమ్మూజు 17వ తేదీగా భావిస్తారు. శివాన్ నెల 6 నుండి 40 రోజులు లెక్కించినట్లయితే ఇది తమ్మూజు 17వ తేదీకి సమానంగా ఉంటుంది. ఈ లెక్కింపు యూదుల క్యాలెండర్లోని ఖచ్చితమైన రోజుల ఆధారంగా ఉంటుంది. ఇది వారి సాంప్రదాయాల్లో స్థిరమైన తారీఖుగా ఉంది. రెండవది, క్రీస్తుపూర్వం 586వ సంవత్సరం. అప్పుడు యూదా దేశాన్ని సిద్కియా అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని పాలనలో 11వ సంవత్సరం 4వ నెల అయిన తమ్మూజు నెల 9వ తేదీ. ఆ రోజు యెరూషలేము నగరంలో భయంకరమైన కరువు వచ్చింది. దానికి కారణం బబులోను రాజు నెబుకద్నెజరు తన సైన్యంతో దాదాపు 2 ఏళ్లుగా నగరాన్ని చుట్టుముట్టాడు. ఊరిలోకి తినే ఆహారం రాకుండా పూర్తిగా అడ్డుకున్నాడు. దాంతో నగరంలో ఉన్న ఆ ఆహార ధాన్యాలు అయిపోయాయి. ప్రజలు ఆకలితో అలమటించి నీరసించిపోయారు. ప్రజలు ఆకలితో అలమటిస్తూ బలహీనంగా ఉన్న సమయంలో తమ్మూజు 9వ తేదీన బబులోను సైన్యం యెరూషలేము రక్షణ గోడను ఒక చోట పగలగొట్టింది. ఆ గోడ పగలడంతో బబులోను సైనికులు నగరంలోకి రావడానికి దారి దొరికింది. యెరూషలేముకు ఆ గోడలే రక్షణ. ఆ గోడ పడడం అంటే నగరం ఓడిపోయినట్లే. పరిస్థితి చేయి దాటిపోవడంతో సిద్కియా రాజు అతని సైనికులు రాత్రికి రాత్రి నగరం నుండి పారిపోవాలని ప్రయత్నించారు. కానీ బబులోను సైనికులు వాళ్లను యెరికో పట్టణం దగ్గర పట్టుకున్నారు. సిద్కియా రాజును బంధించి నెబుకద్నెజరు ముందు నిలబెట్టారు. పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఈ సంఘటన తమ్మూజు నెల 9వ తారీఖున జరిగినట్టు రాయబడింది. ఈ విషయాన్ని 2వ రాజుల గ్రంథము 25వ అధ్యాయం చెప్తుంది. గోడలు కూల్చివేత తర్వాత మొదటి దేవాలయం అనగా సొలొమోను దేవాలయం నాశనమైంది. ఈ సంఘటనలు యూదారాజ్యం పతనానికి మరియు బబులోను బందిత్వానికి దారితీశాయి. ఇది యూదుల చరిత్రలో ఒక ముఖ్యమైన మలుపు. ఇది కూడా తమ్మూజు 17వ తేదీన ఆచరించబడుతుంది. మూడవది, యేసుక్రీస్తు ప్రభువుల వారు భవిష్యత్తులో యెరూషలేముకు జరగబోయే నాశనాన్ని చూసి కన్నీరు కార్చినట్లు లూకాసు వార్తలో రాయబడింది. లూకాసు వార్త 19వ అధ్యాయము 41వ వచనం నుండి, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టి కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలో రాతి మీద రాయి నిలిచియుండనీయని దినములు వచ్చునని చెప్పాను. ఆయన యెరూషలేము నాశనాన్ని గూర్చి ప్రవచిస్తూ, శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి నిన్ను ముట్టడి వేసి నీలో రాతి మీద రాయి నిలిచియుండనివ్వరు అని ఏడ్చారు. యేసుక్రీస్తు చెప్పినట్లే ఆయన ప్రవచించిన ఆ భయంకరమైన నాశనం ప్రారంభమైంది సరిగ్గా ఈ తమ్మూజు నెలలోనే. యూదులకు జరగబోతున్న ఆ దుఃఖకరమైన సంఘటనను యేసు ప్రభువు ఎరిగియున్నారు. అందుకే ఆయన ఏడ్చారు. క్రీస్తు శకం 70లో రోమన్ సామ్రాజ్యం జెరూసలేమును ముట్టడించి నగరం చుట్టూ ఉన్న రక్షణ గోడను ఛేదించుకుని లోపలికి ప్రవేశించింది. ఇది కూడా జరిగింది తమ్మూజు నెల 17వ తేదీనే. ఈ సంఘటన జరిగిన సరిగ్గా 3 వారాల తర్వాత, అంటే Tisha B'Av రోజున రోమన్లు యూదుల యొక్క పవిత్రమైన రెండవ దేవాలయాన్ని అంటే సెకండ్ టెంపుల్ని పూర్తిగా నాశనం చేశారు. ప్రారంభంలో తమ్మూజు నెల 9వ తేదీన ఉపవాసం ఆచరించబడేది. ఎందుకంటే క్రీస్తుపూర్వం 586లో మొదటి ఆలయం ధ్వంసం కాకముందు యెరూషలేము ఆ రోజున పతనమైంది. అయితే రెండవ ఆలయం ధ్వంసం కాకముందు యెరూషలేము తమ్మూజు నెల 17వ రోజున పతనమైన తర్వాత రబ్బీలు ఈ రెండు విషాద సంఘటనలను కలిపి తమ్మూజు 17వ రోజున ఉపవాసం ఆచరించాలని నిర్ణయించారు. నాలుగవ సంఘటన దేవాలయంలో విగ్రహాన్ని పెట్టడం. ఒక దుర్మార్గుడైన రోమన్ అధికారి యూదులను అవమానించడానికి వారి పవిత్ర దేవాలయంలో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని అదే రోజున అది జరిగిందని యూదులు నమ్ముతారు. ఐదవ సంఘటన, అపోస్టమస్ అనే మరో దుష్టుడైన అధికారి పవిత్రమైన తోరా గ్రంథాన్ని అంటే ధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెట్టాడు. ఈ 5 విషాద సంఘటనల కారణంగా తమ్మూజు 17వ తేదీని యూదులు ఉపవాస దినంగా పాటిస్తారు. ఈ రోజు నుండి ఆవు నెల 9వ తేదీ వరకు, అనగా యూదుల 5వ నెల 9వ తారీఖు వరకు ఉండే ఈ 3 వారాల కాలాన్ని Bein haMetzarim అని అంటారు. అంటే ఇరుకైన కష్టాల మధ్య అని పిలుస్తారు. ఈ 3 వారాలు వారు ఎలాంటి శుభకార్యాలు, పెళ్లిళ్లు, వేడుకలు చేసుకోరు. ఇది వారికి దుఃఖదినాల సమయం. తమ్మూజు నెల 17వ రోజున ఉపవాసం ఆచరిస్తారు. అలాగే ఈరోజు విషాదకరమైన సంఘటనలను స్మరించుకుంటారు. యూదులు ఈ 3 వారాలు వారి పితరులు దేవుని ఎదుట చూపించిన అవిధేయత జ్ఞాపకం చేసుకుని బాధపడతారు, ఉపవాసం ఉంటారు. కానీ వాళ్ళు వారి కోసం వచ్చిన మెస్సయ్యను వారి పితరులు సిలువ వేసి చంపమని కోరారు అని ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోరు. అందును బట్టి వారికేమాత్రం బాధలేదు. అసలు వారు యేసుక్రీస్తుని వారి మెస్సయ్యగా ఇప్పటికీ నమ్మరు. అది ఆనాటి యూదా మత పెద్దలు చేసిన తప్పుడు ప్రచారం అని మత్తయి సువార్తలో కనబడుతుంది. అయితే యూదులు ఎప్పటికీ ఇక ఇంతే ఉంటారా? వాళ్ల పితరులు వారి మెస్సయ్యకు చేసిన అన్యాయాన్ని గుర్తించరా? భూ సంబంధ మందిరం నాశనం అయిందని అంతగా విలపించే యూదులు దేవుని శరీరాన్ని గాయపరిచింది మేమే అనే సత్యాన్ని తెలుసుకోలేరా అని ఆలోచిస్తే దేవుని వాక్యం మన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 6వ వచనం, నీ చేతులకు గాయము లేమని వారు అడుగుగా వాడు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. ఈ కార్యం హర్మెగిద్దోను యుద్ధం సమయంలో జరిగేది. ఇజ్రాయెల్ దేశం మీదకు వచ్చిన శత్రు సైన్యాలు నాశనం చేయబడిన తర్వాత యేసుక్రీస్తు మిగిలిన 144,000 మంది యూదులకు తనను తాను కనపరుచుకుంటాడు. అప్పుడు యూదులు గాయాలతో ఉన్న యేసుక్రీస్తును నీకీ గాయాలేంటి అని అడుగుతారు. అప్పుడు యేసుక్రీస్తు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని అంటారు. అప్పుడు యూదుల కళ్ళు తెరుచుకుంటాయి. మేము 2000 సంవత్సరాల క్రితం మా మెస్సయ్యను గాయపరిచామా అని రోదన చెందుతారు. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 8వ వచనం నుండి 9వ వచనం వరకు అపోస్తులుడైన పౌలు గారు చెప్పిన యూదుల గుడ్డితనం తొలగిపోతుంది. అయితే ఆ రోజు యూదులు చేసే రోదన ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా? జెకర్యా గ్రంథము 12వ అధ్యాయము 10వ వచనం నుండి, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టియుంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించునట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రాలాపించునట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రాలాపింతురు. మెగిద్దోను లోయలో హదదిమ్మోను దగ్గర జరిగిన ప్రలాపము వలనే ఆ దినమున యెరూషలేములో బహుగా ప్రలాపము జరుగును. దేశ నివాసులందరూ ఏక కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు. దావీదు కుటుంబీకులు ప్రత్యేకముగాను, వారి భార్యలు ప్రత్యేకముగాను, నాతాను కుటుంబీకులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను, లేవి కుటుంబీకులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను, షిమీ కుటుంబీకులు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను, మిగిలిన వారిలో ప్రతి కుటుంబపు వారు ప్రత్యేకముగాను వారి భార్యలు ప్రత్యేకముగాను ప్రలాపింతురు. అన్యజనులను రక్షించడానికి దేవుడు ఏ విధంగా అయితే ఒక సమయాన్ని పెట్టాడో, యూదులను రక్షించడానికి కూడా ఒక సమయాన్ని పెట్టాడు. వారు కూడా యేసుక్రీస్తుని అంగీకరించడానికి ఒక కాలాన్ని పెట్టాడు. యూదులు సువార్తను నిరాకరించడం బట్టి ఆ రక్షణ సువార్త అన్యులకు చేరింది. ఇప్పుడు ఆ సువార్త మరలా యూదుల దగ్గరకు వెళ్ళబోతుంది. అందుకే వాళ్ళు దేశంగా ఏర్పడ్డారు, జెరూసలేం రాజధానిగా కలిగి ఉన్నారు. మరిన్ని విషయాలు దేవుని చిత్తమైతే రాబోయే వీడియోలలో తెలుసుకుందాం. Jesus coming soon, so be prepared.